మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్. ఇష్యూ ఏంటంటే నేను చెప్పేది కట్టుకుంటే మనకి ఎక్కువ ఇంగ్లీష్ రాదు నాకు కూడా.
ఓకేనా?
Good evening to everyone.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
Today is a great day to all of us.
ఏ ఎందుకు?
Because our honorable CM sir is visiting our city.
First stand ఆపండ్రా Babu, Jurassic park లో డైనోసార్ లాగా వదులుతుండు.
Chief Minister Shri YS Jagan Mohan Reddy garu.
Blood వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయనో.
ఫ్లో కట్ చేయలేము.
Okay.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనివ్వండి.
జగన్ మామయ్య, జగన్ మామయ్య,
విజ్ఞాన ప్రదర్శనలో
జగన్ సార్.
చూడ్డానికి చిన్న పిల్లాడిలా ఉన్నా వీడికి చాలా ఫాలోయింగ్ ఉన్నట్టుందే.
Real like legendary CM of Andhra Pradesh.
ఈడేడా దొరికిండమ్మా నీకు?
Buildings and now our school is having good infrastructure.
తెలుగులో ఏడు.
ఇంగ్లీష్ రాదా?
వచ్చు, అయినా తెలుగులో ఏడు.
అయినా తెలుగులోనా?
With more number of classrooms, with colorful walls.
Rewind, rewind చేయి. క్లోజ్ కళ్ళు.
With colorful
ఇంకా ఇంకా.
నువ్వు ఎక్కడ దొరికావురా రంకు ముగ్గుల్లాగా?
Even my neighbor friends are also joining in the school with this effect.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
Nearly 2,000 rupees, 5,000 rupees for textbooks, notebooks, along with Oxford Dictionary.
English ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు ఎవరండి ఇతను?
But we are getting all this without paying a single rupee.
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా? What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market?
Implementing English medium in government schools, this is a great move by you, sir.
సర్లేండి, ఎమోషన్ ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
రియాక్షన్ చూడాలా.
So Jagananna Gorumudda is implemented to the improving nutrition food in midday meals. We never expected, sir.
నువ్వు కొంచెం ఎక్కువ చేస్తున్నావా?
కొంచెం ఎక్కువైంది కదా.
That I am so proud because that I am studying in government schools.
Good, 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 fantastic.
Under your regime, sir, I will become a global student.
ఆశగా ఉండాలి.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
A global student.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
Thank you for giving this lifetime opportunity to speak before the Honorable CM, sir. Thank you so much, sir.
ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
ఆ షార్ట్ కోసం 18 అవర్స్ తను వాటర్ కూడా తాగలేదు, ఒక చుక్క వాటర్ కూడా తాగలేదు.
అద్భుతం, ఫంటాస్టిక్.